హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channels. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు 4016 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే ఇస్తానని చెప్పిన డబ్బులు ఏమైనాయని, ఇంకా 6016 రూపాయల కోసం ఇప్పటికే వికలాంగులు సోదరులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. అసలు మన తెలంగాణలో ఇప్పుడు దాకా జనవరి నెల కూడా హామీ ఇచ్చిన విధంగా ఎందుకు మన ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ 4000 రూపాయలు ఇవ్వలేదు, అలాగే ఈసారి అయినా ఫిబ్రవరి నెలలో కూడా డబ్బులు ఇస్తుందా ఇవ్వదని ఇప్పటికే చాలామంది అడుగుతున్న వారికి అయితే మన మంత్రిగా Seethakka గారు ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి దీంట్లో కూడా ఈ ఆసరా చేయూత పథకం అనేది ఉందా లేదా పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం అండి. అలాగే ఈసారి కనుక కొత్త వాళ్ళకి అవకాశం అయితే ఏ ఏజ్ నుంచి లిమిట్ అయితే పెడతారు ఈసారి పెన్షన్ పొందడానికి అవకాశానికి పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో అలాగే ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో వీడియో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా డౌట్లు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి దాదాపుగా 2 సంవత్సరాలు అయితే దాటింది. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎందుకు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ప్రారంభించట్లేదని ఇప్పటికే చాలా రోజుల నుంచి అడుగుతున్న వారికైతే మన మంత్రి Seethakka గారు ఏమన్నారంటే, ఇప్పుడు ఫిబ్రవరి నెలలో వచ్చేసి మున్సిపల్ ఎలక్షన్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఏదైతే హామీలు అయితే ఉన్నాయో హామీల ప్రకారంగా అన్ని చేసుకుంటూనే వెళ్తున్నామని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మున్సిపల్ ఎలక్షన్ అయిన తర్వాత నుంచి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళు కూడా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తామని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఏదేమైనా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 3,50,000 మంది ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా మొదటి విడతగా డబ్బులు అయితే ఈ నెల చివరి దశ నుంచి విడుదల చేస్తున్నట్టు చెప్తున్నారు. గతంలో మీరు ఏదైతే అకౌంట్ అయితే ఇచ్చారో బ్యాంక్ అకౌంట్, అదే అకౌంట్కి అయితే మీ ఖాతాలో డబ్బులు అనేది పడబోతున్నాయి కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున అందించడం అయితే జరిగిందండి సమాచారాన్ని. సో మీలో కూడా ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో మీకు చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఈ నెల చివరి వరకు అయితే ఎదురైతే చూడాలి. అలాగే 56 సంవత్సరాల నుంచి 54 సంవత్సరాలకైతే తగ్గించడం అయితే జరిగిందండి. సో 54 సంవత్సరాల నుంచి ఎవరైతే వృద్ధులు అయితే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు, ఆసరా పెన్షన్ ద్వారా డబ్బులు మాత్రం ఇప్పుడైతే రావండి. ఓకేనా? సో 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే రావడం అయితే జరిగింది.